అనమాట. అక్క కర్బూజా కట్ చేయమంది, కట్ చేశాను. కొన్ని పక్కకు తీసి కొన్ని ఏమో కుల్ఫీ చేయడానికి ముందు తీసిందనమాట. పక్కకి స్వీట్ చేస్తుందట ఈరోజు పిల్లల కోసం. అక్క ఏం చేస్తుంది ఏంటో అడుగుదాం, ఓకేనా? అక్క ఏం చేస్తున్నావు?
యాక్చువల్లీ నేను కట్ చేయమంది ఏంటంటే జ్యూస్ చేద్దామని అవి కట్ చేయమన్నాను.
ఏంటిది, బాదం పప్ప?
ఇది బాదం పప్పు.
ఓకే
ఓన్లీ కర్బూజాతో జ్యూస్ ఒక్కటే రొటీన్గా పిల్లలకి ఏం బాగుంటుందని నేను కొంచెం కర్బూజా పీసెస్ పక్కన పెట్టి మిక్సీ చేద్దామని ఇలా కొన్ని పక్కన కూడా పెట్టాను.
ఓకే.
వీటితో కర్బూజా కుల్ఫీ చేద్దామని.
నెక్స్ట్ ఇందులో కర్బూజా ఉట్టిగానైనా ఇంకేమైనా ఉందా?
ఆహా, పాలు మరిగించి కొంచెం చిక్కగా అయిన తర్వాత వాటిలోనే కర్బూజా పేస్ట్ని మిక్స్ చేసి కుల్ఫీ చేయాలి.
ఓకే,
అది ప్రాసెస్ ఒక్కొక్కటి స్టెప్ అయిన తర్వాత మీ నీకు తెలుస్తుంది. బట్ ప్రస్తుతానికి నేను పాలు చిక్కగా మరబెట్టుకుంటున్నా.
చిక్కగా మరిగేంత వరకు ఉండాలా అలా కలుపుతూ?
కొంచెం కలుపుతూ కూడా ఉంటూ ఉండాలి, ఇవి దగ్గరికి అయ్యే వరకు మిగడ లేకుండా.
ఇంకా లోపు బాదం పప్పు ఇవన్నీ రెడీ చేసుకుంటున్నావా?
దానికి కావాల్సినట్టు బాదం, పిస్తా, జీడిపప్పు, డ్రై ఫ్రూట్స్ రెడీ చేసుకుంటున్నా.
ఓకే, డ్రై ఫ్రూట్స్ ఏమైనా వేసుకోవచ్చు.
ఏమైనా అన్నీ వేసుకుంటే కొంచెం ఫ్లేవర్ బాగుంటుంది. బట్ నా దగ్గర అన్నీ లేవు కాబట్టి కొంచెం బాదం ఉంది, అది నేను నెయ్యిలో వేపుకోవాలి, దానికోసం పీసెస్ కట్ చేసుకుంటున్నాను.
Okay done. ఏదో వేసింది, ఏమేసావు అక్క?
ఇది కొంచెం జస్ట్ హాఫ్ స్పూన్ కన్నా తక్కువ కార్న్ఫ్లోర్ వేసాను. పాలు చిక్కగా ఉండడం కోసం ఏంటంటే జనరల్గా మిల్క్ పౌడర్ ఉంటుంది, అది వేసుకుంటారు.
ఎందుకు? ఓకే
బట్ మన దగ్గర లేదు కాబట్టి ఇది వేయడం అంత సేఫ్ కాదు. బట్ కొంచెం క్రీమీ స్ట్రక్చర్ రావాలి కాబట్టి నేను కొంచెం కార్న్ఫ్లోర్ చాలా తక్కువ తీసుకున్నాను.
ఓకే, ఒకవేళ మిల్క్ పౌడర్ ఉన్న వాళ్ళు అది యూజ్ చేసుకోవచ్చు, లేని వాళ్ళు ఇలా ఆప్షన్.
ఇందులో వాటర్ వేసుకోవాలి, అది యూజ్ చేసి లేని వాళ్ళు కొంచెం క్రీమీ స్ట్రక్చర్ రావాలి అనుకుంటే ఇది కొంచెం హాఫ్ స్పూన్ కన్నా తక్కువ వేసుకొని చిన్న వాటర్ కలుపుకోవాలి.
ఓకే ఓకే, నెక్స్ట్ ఏంటక్క? ఇలాచి.
పాలు చిక్కగా అయిన తర్వాత కొంచెం ఎలాచి వేసుకుంటే ఫ్లేవర్ బాగుంటుంది.
ఓకే, పాలు చిక్కగా అయిపోయిందా?
అందుకు కలుపు కలుపుతూనే ఉండాలి. ఇంకా లేదు, ఇంకా దగ్గర లీటర్ పాలు, హాఫ్ లీటర్ పాలు పావు లీటర్ కన్నా ఇంకా చిక్కగా అయిపోవాలి.
ఓకే, కార్న్ఫ్లోర్ వేసేసావా మరి?
ఇలా కలుపు అప్పుడే కాదు, ఇంకా కొంచెం టైం పడుతుంది, ఇంకొంచెం దగ్గరికి అవ్వాలి. నెక్స్ట్ కొంచెం కలుపుతూ ఉండాలి, అడుగును మాడిన దానికి మొత్తం స్మెల్ వచ్చేస్తుంది.
అప్పుడే వేయాలి. ఓకే ఓకే, మిక్సీ పట్టేసుకుందాం, ఓకేనా? మిక్సీ పట్టేసాము. ఇలా మెత్తగా పేస్ట్ లాగా చేసుకోవాలట. ఏంటక్క ఏమేస్తున్నావు?
ఫ్లేవర్ కోసం చెప్పాను కదా, కొంచెం యాలకులు ఇక్కడ టూ స్పూన్స్ అలా తీసుకున్నాను.
ఓకే,
బట్ మీ టేస్ట్కి తగ్గట్టు మీరు చేసుకోండి, మీ టేస్ట్కి తగ్గట్టు అంతే.
టీ స్వీట్ ఎవరు ఎలా తింటే దాన్ని బట్టి.
చిక్కగా అయింది కదా పాలు
నెక్స్ట్ ఏంటక్క? ఓకే, చిక్కగా అయినాయా?
కొంచెం. ఇందులో ఇప్పుడు నేను కార్న్ఫ్లోర్ మిక్స్ చేస్తున్నాను.
ఇందాక మిక్స్ చేసుకున్నాం కదా కార్న్ఫ్లోర్, అదే వేసేది.
ఇది ఇంకొంచెం దగ్గరికి అయ్యాక కొంచెం చిక్కగా అవుతుంది. చేస్తున్నా. ఇందులో కొంచెం నేను జ్యూస్ అదేంటి కర్బూజా కూడా మిక్స్ చేస్తాను కాబట్టి నేను ఈ మాత్రం చిక్కగా ఉంచుకున్నాను. ఇందులో కొంచెం
బాదం పప్పు ఇందాక కట్ చేసి పెట్టుకున్నాం కదా, బాదం పప్పు వేసేయాలి.
కొంచెం వేస్తున్నాను. ఇది చల్లారిన తర్వాత ఏదైతే పేస్ట్ చేసుకున్నామో కర్బూజా అప్పుడు ఇందులో మిక్స్ చేయాలి. స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాం. ఇది పూర్తిగా చల్లారనివ్వాలి.
అక్క పేస్ట్ చేసుకున్నావా? ఓకే.
ఇలా పేస్ట్ చేసుకున్నాను. ఇది నేను నాకు కొంచెం పెద్ద కప్ అయిపోయింది. జనరల్గా మీరు ఇంట్లో రెగ్యులర్గా యూజ్ చేసి ఒక కప్పు పేస్ట్ అయితే సరిపోతుంది.
ఓకే. ఇందాక మరబెట్టుకున్న పాలు, కర్బూజా జ్యూస్ రెండు మిక్స్ చేసేయాలి.
రెండు మిక్స్ చేసేయాలి. మరి కొంచెం లిక్విడ్ లాగా నీ ఉంటే వస్తుంది, ఎలానే ఐస్ అయిపోతుంది. కానీ ఆ స్ట్రక్చర్ చూడడానికి అంత కుల్ఫీ స్ట్రక్చర్ లాగా అనిపించదు అన్నమాట.
ఓకే.
మనం చిన్నప్పుడు పుల్ల ఐసులు తింటాం కదా, అలా అనిపిస్తుంది.
అవునవును అవును.
కాబట్టి కొంచెం చిక్కగా ఉంటేనే
ఆల్రెడీ మేము నిన్న తిన్నాము, చాలా బాగుంది అదే ఫ్లేవర్ అనమాట. అందుకని నచ్చి పిల్లలు అడిగారు, అందుకని ఈరోజు చేస్తుంది.
ఫ్లేవరింగ్. నిన్న ఓన్లీ మిల్క్తో మాత్రమే నేను కుల్ఫీ చేశాను.
ఓకే, కర్బూజా ఈరోజు.
ఈరోజు కొంచెం ఖర్బూజా ఫ్రూట్స్తో చేద్దామని మిక్స్ చేశాను.
ఓకే. అక్క రెడీ అయిపోయిందా? మరి ఇప్పుడు ఎందులో పెడతావు?
యాక్చువల్లీ
ఇందులోనా?
యా కుల్ఫీ షేప్ ఉన్న ప్లేట్స్ తెచ్చుకున్నా.
ఓకే ఓకే.
ఇలా ఉంటుంది.
స్టిక్స్ కూడా ఇచ్చారా? ఓకే. ఎన్ని? ఫోర్.
ఫోర్ కప్స్ ఇందులో వేసి ఫ్రిడ్జ్లో పెట్టేస్తే అయిపోతుంది.
ఓకే ఓకే, ఒకసారి ఎలాగో వేసి చూపి మాకు. బయట ఎక్కడైనా దొరుకుతాయి కదా.
బయట షాప్స్లో దొరుకుతాయి. ఇప్పుడు
ఓకే. ఇలా క్యాప్ పెట్టేసుకోవాలా టైట్గా?
టైట్ చేసుకో.
ఓకే ఫ్రెండ్స్, ఇలా రెడీ చేసింది అక్క ప్రెజెంట్. నెక్స్ట్ ఏం చేస్తుందంటే ఫ్రిడ్జ్లో పెడుతుంది అనమాట. అంటే డీప్ ఫ్రిడ్జ్లో పెట్టాలక్క?
డీప్ ఫ్రిడ్జ్లో ఎయిట్ టు ట్వెల్వ్ అవర్స్ ఉంచితే సరిపోతుంది.
ఓకే, ఎలా అయినా నెక్స్ట్ డే తింటే బాగానే ఉంటుంది కదా.
ఇప్పుడు మనం ఆఫ్టర్నూన్ చేసాం కాబట్టి నెక్స్ట్ డేకి అయితే బెటర్. ఈరోజు ఈవినింగ్ అయితే కుదరదు తినడానికి, నెక్స్ట్ డే
ఓకే, ఇంక నెక్స్ట్ డేనే. ఓకే ఫ్రెండ్స్, ఓకేనా, బాయ్. నిన్న కుల్ఫీలు చేసాం కదా, రెడీ అయిపోయాయా?
ఎప్పుడో.
మరి మాకు చూపించాలి కదా నువ్వు. చూపించక్క కుల్ఫీలు ఎలా వచ్చాయో.
యాక్చువల్లీ ఇది పిల్లాడు బాబు పుల్లతో అడిగాడని నేను దీనికి మాత్రం స్టిక్ పెట్టాను మళ్ళీ.
ఆహా, ఓకే.
బట్ ఓకే,
వచ్చిందక్క.
సూపర్గా ఉందక్క. యష్మి, ఇదిగో నీకోసం మమ్మీ కర్బూజా ఐస్ క్రీమ్ కుల్ఫీ అట. బాగుందా?
సూపర్.
సూపరా? ఎలా అనిపించింది? అంటే టేస్ట్ ఎలా, కుల్ఫీలా ఉందా?
టేస్ట్గా ఏదో
ఏదో
ఏదో అది ఖర్బూజా జ్యూస్ లాగా ఉంది కదా, దానికన్నా కొంచెం స్వీట్ ఉంది కదా, అలా ఉంది.
అవునా? మమ్మీ మిల్క్లో కర్బూజా మిక్స్ చేసింది డాడీ. ఓకేనా? మా సబ్స్క్రైబర్లకు బాయ్ చెప్పు.
Bye subscriber.